హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు నన్యా ఫ్యాషన్స్లో ఉన్నాము. చాలా రోజులు అయిపోయింది కదండి నన్యా ఫ్యాషన్స్.
యాహ్!
ఎలా ఉన్నారండి?
బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
ఫైన్. మా వాళ్ళు అడుగుతున్నారు మీకోసం, వీడియోస్ లేవు, ఏమైపోయారు అని.
<chuckles>
కాకపోతే మనకి దసరా వచ్చింది కదా, కరెక్ట్ టైంకి వచ్చేసారు కలెక్షన్తో. ఇక నన్యా ఫ్యాషన్స్ నుంచి డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ ఉంటుందని అండ్ డిజైనర్ శారీస్ క్వాలిటీ 100% బాగుంటుంది, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు చెప్తుంటాను. ఈసారి కూడా అలాగే ఉంది. అంతేకాకుండా ఆఫర్స్ ఉన్నాయన్నమాట, బిగ్ డిస్కౌంట్ సేల్. ఈరోజు ఎపిసోడ్ అంతా కూడా అన్ని ఆఫర్స్లోనే ఉంటాయి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఎలాంటి కలెక్షన్ చూపిస్తారో ఒకసారి
యాహ్!
కలెక్షన్ గురించి ఒకసారి చెప్తే.
ఇవాళ మొత్తం మనకి ఫెస్టివ్ ఉన్నాయండి.
ఓకే.
ఇదంతా మనకి క్లియరెన్స్ సేల్ అనమాట. చాలా బిగ్ క్లియరెన్స్ సేల్ అని చెప్పొచ్చు. అండ్ క్లియరెన్స్ సేల్ అంటే మళ్ళీ డ్యామేజెస్ అలా ఏమి ఉండవు.
అవును, అది లేదు, ఫెస్టివల్ కోసం అంతే. అయితే మళ్ళీ రిపీట్ అవుతాయా డిజైన్స్ ఏమైనా? ఇప్పుడు మనం ఏం చూపిస్తామో అవి అట్లా.
ఇప్పుడు మనం ఏం చూపిస్తామో అవే అండి.
ఓకే, యా.
రిపీట్ ఏమి ఉండవు.
సో ఎందుకంటే భారీ డిస్కౌంట్స్ కాబట్టి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయరు.
<chuckles>
డిజైన్స్ అయితే ఏమైనా ఉంటాయి, అలా పిక్ చేసుకోవచ్చు.
ఆ!
ఆన్లైన్లో తీసుకోవాలి. అట్ ప్రజెంట్ ఆన్లైన్ సర్వీస్ మాత్రమే అండి, ఎలాంటి ఇష్యూ అయితే ఉండదు. అంటే చాలా ఇయర్స్ నుంచి మనం కూడా వీడియోస్ అయితే చేసాము, నో ప్రాబ్లం అనమాట. ఏది కావాలన్నా కూడా మనం ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వన్ అయితే చూద్దాం. సో ఇలాంటి చీరండి ఇది
ఇది మూంగా పట్టు అండి. ప్యూర్.
ప్రీమియం క్వాలిటీతో ఉంది అది కూడా. ఇక్కడ మీరు చూస్తే కనుక జరీ లైన్స్ ఇట్లా ఫ్లవర్స్ లాగా వచ్చేసి సీక్వెన్స్తో ఉంటుంది.
యాహ్!
అండ్ ఇది అన్నమాట ఇప్పుడు మెయిన్ ట్రెండింగ్ అంతా కూడా ఈ బీడ్స్ వర్క్తో లేస్ బార్డర్ ఉంటుంది కదా, ఇదన్నమాట.
యాహ్!
మంచి వైన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
అవును.
దీంట్లో బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం మనకి సేమ్ ఉంటుంది. పల్లు ఏం డిఫరెంట్ ఉండదన్నమాట.
క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.
Premium quality.
అలా చూడండి, చీర అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఇందులో కలర్స్ చూద్దాం ఒకసారి.
ఇందులో కలర్స్ అండి.
మంచి navy blue colour, green,
green,
bottle green, ఇది ఇంకా నాచు గ్రీన్ అంటాం కదా అలాంటి కలర్లో, ఎల్లో.
యాహ్! ఎల్లో.
అన్నిటికీ బ్లౌజ్ అయితే కాంట్రాస్టే ఉంటుంది కదా.
కాంట్రాస్ట్ ఉంటుందండి.
పింక్ బాగున్నాయి కలర్స్ కూడా.
పింక్.
ఎంతండి కాస్ట్ ఎలా?
3500 రూపీస్ అండి.
3500. షిప్పింగ్
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
అడిషనల్గా.
ఎందుకంటే క్లియరెన్స్ సేల్ కదా ఇది.
ఓకే, ఇంకా నెక్స్ట్ చూద్దాం. మంచి పింక్ కలర్
నెక్స్ట్ వచ్చేసి ఇవి రా మ్యాంగో శారీస్ అండి. ఇలా ఉంటుంది.
రామాంగోలో
కొంచెం మనకి అంత బడ్జెట్లో వచ్చే శారీస్ అన్నమాట.
బడ్జెట్లో వచ్చేవి. రామాంగోలో కంచి బార్డర్ డిజైన్ ఉంటుంది కదండి, అలాంటిది అనమాట. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు, కంచి బార్డర్, చీర అంతా ఇలాగే ఉంటుంది.
యా!
Blouse Contrast
blouse. ఇది పళ్ళు అండ్ సేమ్ పళ్ళు లాగే మనకి బ్లౌజ్.
బ్లౌజ్ ఇది
ఇది బ్లౌజ్.
ఇలా ఇదైతే బ్లౌజ్. చీర పింక్ కలర్.
శారీ పింక్ కలర్ అండి.
కలర్స్ చూద్దాం.
అండ్ ఇందులో ఇవి కలర్స్ అండి.
కలర్ బాగుంది అసలు, ప్యూర్లో అయితే సేమ్ ఉంటుంది కలర్ ఇది.
అవునా?
Peach colour, chocolate colour combination
ఇవి కలర్స్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇవి కూడా 3500 రూపీస్ అండి.
బాగున్నాయి.
మనకి క్వాలిటీ తెలిసిపోతుంది కదా.
తెలిసిపోతుంది, చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ప్యూర్ ముంగా సిల్క్ అనమాట. ఇది మనకి చిన్న బార్డర్లో వస్తుంది అనమాట. పళ్ళు మనకి హెవీగా వస్తుంది. అండ్ మిడిల్లో మొత్తం మనకి మీనాకారి వర్క్తో వస్తుంది అనమాట శారీ అంతా
బాగుందండి. ఏంటంటే మెయిన్ క్వాలిటీయే కదా మనకి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఉంటుంది సైడ్స్కి అలా.
ప్లెయిన్. అండ్ ఇందులో కలర్స్ మనకి ఇది magenta pink.
సో ఇది టర్న్ చేసారా?
And only 3 colours available ఉన్నాయి. ఇవి 3 కలర్స్. అండ్ ఇవి కూడా మనకు 3500 అండి.
3500 రూపీస్లో వచ్చేస్తాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి బనారస్ పట్టు అండి. ఇలా ఉంటుంది శారీ అంతా.
చెప్పాను కదండి చాలా యూనిక్ డిజైన్స్ ఉంటాయి అని చెప్పేసి వాటిలో అన్నమాట. ఇదంతా కూడా వీవింగ్లో తీసుకున్నారు. కంచి బోర్డర్స్ రెండు వైపులా కూడా సేమ్ ఉంటాయి. అంటే కింద వైపు కొంచెం పెద్ద బార్డర్, దీంతో ఒక 2 ఇంచెస్ చిన్నగా ఉంటుంది పైన బార్డర్ అనమాట.
యా, పెద్ద బార్డర్ పైన వైపు.
ఇదంతా కూడా వీవింగే, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ మాత్రం, మంచి రిచ్ లుక్ ఉంటుందండి.
ఇది పళ్ళు.
పళ్ళు,
అండ్ సేమ్ బ్రోకెడ్ మనకి బ్లౌజ్ కూడా ఇచ్చేసి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది బ్రొకేట్లో.
ఇది కూడా 3500 అండి.
ఇది సింగిలా లేదంటే డిజైన్స్?
లేదండి, ఇది సింగిల్ శారీ.
3-5 ఇది. ఓకే.
35. అండ్ ఇది కలంకారీ అనమాట. మనకి fancy cloth, Banaras fancy cloth లాగా ఉంటుంది. అండ్ ఇది మొత్తం మనకి కలంకారీ డిజైన్లో వస్తుంది. ఇది చిన్న బార్డర్.
ఓకే, కలంకారీ మిడిల్లో అంతా అండ్ రెండు వైపులా కంచి బార్డర్. ఏదైతే ఎంత కాస్ట్లో ఉంది ఇప్పుడు?
ఇది జస్ట్ 2100 అండి.
ఓకే, బ్లౌజ్ కూడా పింక్ కాంట్రాస్ట్ ఉంది కదా,
పింక్ కాంట్రాస్ట్. అండ్ ఇది ఇంకొక
బాగుంది ఇది కూడా డిజైన్. ఒక్కసారి ఇలా చూపిద్దాం, చాలా బాగుందండి ఇది. 2-1. ఓకే,
జస్ట్ 2100.
నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాం. అండ్ సింగిల్ సింగిలే ఎక్కువ ఉన్నాయి, సో మీరు నచ్చింది మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసి
యా, ఇవన్నీ సింగిల్ సింగిల్స్ అండి. ఇంకా
మళ్ళీ రిపీట్ అవ్వవు, సేమ్ డిజైన్స్ రిపీట్ అవ్వవు.
రిపీట్ అయితే యా
ఏవైనా కొత్త డిజైన్స్ అప్డేట్ అవుతాయి కానీ బాగుంది ఇది. ఇది మూంగా క్రేపా,
అవునండి.
ఇదంతా కూడా వీవింగ్లో ఇచ్చారు. ఈ ఫ్లవర్ బంచ్ ఉంది కదా, మీకు చిన్న బార్డర్ రెండు వైపులా కూడా ఉంది. పళ్ళు ఒకసారి చూడండి, ఇది పళ్ళు
ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చి బార్డరా. ఓకే, సో ఇందులో కూడా కలర్స్ అండి.
ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
రైట్.
ఓకే.
పర్పుల్.
ఎంతన్నారు?
ఇవి కూడా అంతే అండి, 3500 రూపీస్.
3500 రూపీస్లో 3 కలర్స్ ఉన్నాయి, మూడిటికి మూడు బాగున్నాయి. ఇవి చూద్దామా నెక్స్ట్ వన్. ఇంకా
నెక్స్ట్ వచ్చేసి ఇవి మొత్తం పర్పుల్ మేలా అని చెప్పొచ్చు యాక్చువల్లీ.
అంటే పర్పుల్లో చాలా డిజైన్స్ వచ్చాయి ఈసారి.
చాలా. యా, ఇది మొత్తం శారీ అండి. అండ్ పైన కొంచెం చిన్న బార్డర్, కింద కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది.
ఇట్లా మ్యాంగో డిజైన్తో బార్డర్, కింద వైపు కూడా మ్యాంగో వీవింగ్ ఇచ్చేసి కడీ స్టైల్లో ఇచ్చారు. ఇదంతా కూడా మిడిల్ పార్ట్లో కూడా చిన్న చిన్న బూటాస్ వచ్చాయి. పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది.
లేదండి, బ్రొకెడ్లో వచ్చింది.
కాదా ఇదా?
లేదు లేదు, బ్రొకెడ్ పళ్ళు కొంచెం లో.
సారీ, ఇది ఇటువైపు ఇంకా గ్రాండ్గా ఉంటుంది దీంతో. ఓకే, సింగిల్ అండి ఇది కూడా. కలర్స్ ఉంటాయా?
ఇది లేదండి, సింగిలే.
Single one.
Single and 2500 rupees అండి ఇది.
అంత తక్కువ ప్రైసా? 3,500 4,000 ఉంటుంది అనుకునండి.
యా, 500.
2500. ఓకే, సింగిలే ఉంది.
అండ్ ఇది డోలా సిల్క్ అనమాట. ఇలా ఉంటుంది శారీ మొత్తం.
దీంట్లో మంచి రాయల్ బ్లూ చీర అంతా కూడా ఇలా బూటాస్ వచ్చేస్తాయి.
చీర అంతా.
అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంది ఇలా.
అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్కి చిన్న చిన్న బుటాస్ వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్.
జస్ట్ 1600 రూపీస్ అండి.
ఇది సూపర్ అసలు 1600 రూపీస్ అంట.
16. యా,
నెక్స్ట్
నెక్స్ట్ ఇది కూడా ఒక పర్పుల్ షేడ్,
పర్పుల్లోనే డిఫరెంట్ డిజైన్ ఒకసారి చూద్దాం. ఇలా చూసారా,
లీఫ్ డిజైన్ లాగా వచ్చేసి
బార్డర్ అంతా లీఫ్ డిజైన్ ఉంది ఇక్కడ చూసారా, మొత్తం లీఫ్ డిజైన్. అదంతా కూడా మనకి వీవింగ్లో విత్ పైపింగ్ కూడా ఉందండి. ఇంకా అసలు ఏమాత్రం తగలదు. ఇట్లా స్ట్రైట్ లైన్స్ లాగా టర్న్ చేస్తూ డిజైన్ ఇచ్చారు. ఇలా కాంట్రాస్ట్ ఏదైతే మనకి పైపింగ్ ఇచ్చారో బ్లౌజ్ కూడా అట్లా రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా
ఎంతండి ఇది కాస్ట్?
1950 రూపీస్ అండి.
కలర్స్ ఉన్నాయి ఇందులో.
జస్ట్ లావెండర్ ఒకటి, ఇది ఒకటి, 2 షేడ్సే అవైలబుల్ ఉంది.
1950 అంట. చాలా చాలా సూపర్ ఉన్నాయండి. కాకపోతే ఈ టూ మాత్రమే.
నెక్స్ట్ ఇది ఒక లావెండర్ షేడ్ అనమాట,
సాటిన్ పట్టు అని మనం చూస్తున్నాం కదా, దాంట్లో వచ్చింది.
సాటిన్ పట్టు. యా,
అసలు క్లాత్ ఎంత బాగుంటుందో అండి, మంచి క్లాత్.
ఇలా బార్డర్ మొత్తం మనకి పీకాక్స్లో వస్తుంది.
బార్డర్ చూసారా, మీనా వీవింగ్తో కూడా ఇట్లా మంచి షైన్ వస్తూ సాఫ్ట్గా ఉంటుంది. లావెండర్ కలర్, ఇది కూడా సింగిలే.
సింగిల్ అండి. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చారు.
పళ్ళు ప్లెయిన్.
ఇదెంతండి?
3500.
3500 రూపీస్. ఇలా ఉంది చీర అంతా కూడా టోటల్ వచ్చేస్తుంది ఇదే డిజైన్. ఇంకా నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకు బాందిని సారీస్ అండి, కట్ వర్క్లో వచ్చేసింది. ఇలా ఉంటుంది.
బాందిని
యా,
బార్డర్ అంతా కంచి బార్డర్ ఇచ్చి కట్ వర్క్ బార్డర్ కూడా ఇచ్చారు.
కట్ వర్క్ బార్డర్. యా,
ప్లస్ మళ్ళీ ఎంబ్రాయిడరీతో ఇంకొక బార్డర్ అండి.
అవును, మొత్తం.
ఇదంతా కూడా ఇంకా ఆల్రెడీ ఫినిషింగ్ అయిపోయినటువంటి చీర ఇది.
అవును
పైన వైపు కూడా ఈ విధంగా బార్డర్ వచ్చింది.
అవును.
ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ ఇట్లా గ్రాండ్గా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా లైట్ వెయిట్.
యా, సేమ్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
కలర్స్ రెండు, టూ కలర్స్ ఇదండి.
ఇవి 2 colours, just 2 colours.
కాఫీ బ్రౌన్లో ప్రైస్
Price 2900 అండి.
2900 రూపీస్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇంకా
నెక్స్ట్
జార్జెట్ అండి ఇది.
ఇది జార్జెట్ అండి.
సో జార్జెట్లో ఒకసారి చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ ఉందండి చీర, కంప్లీట్ లైట్ వెయిట్ ఇలా ఉంటుంది. Red and black colour combination buttas ఇచ్చారు. పైన ఇలా చిన్న బార్డర్ అనమాట. బ్లౌజ్ ఏంటంటే రన్నింగ్ పళ్ళు, ఇక్కడ టజల్స్ ఇచ్చారు. మళ్ళీ మనకి ఈ విధంగా టజల్స్ ఉన్నాయి.
అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది, రా సిల్క్.
బార్డర్ కలర్లో బ్లౌజ్, చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు, డాలర్ బూటా.
అండ్ ఇవి కలర్స్ అండి.
గ్రీన్కి పర్పుల్ బార్డర్, పర్పుల్ ఇచ్చారు కదా అట్లా.
బార్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది.
లైట్ వెయిట్ జార్జెట్ ఎంతండి కాస్ట్ ఎంత?
జస్ట్ 1350 రూపీస్ అండి.
సూపర్ ఉన్నాయి 1350 రూపీస్లో. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇలా సో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలండి. అట్ ప్రజెంట్ స్టోర్ విజిట్ అయితే లేదు, ఆన్లైన్లో తీసుకోవాల్సి ఉంటుంది. ఒక డిజైన్
ఇది మంచి డుపియానా పట్టు శారీ అండి,
ఓకే, కలర్ కూడా బాగుంది. లైట్ అండ్ డార్క్ షేడ్లో కలర్ బాగుంది. కింద వైపు అంతా కూడా ఇట్లా టర్న్స్ చేస్తూ బార్డర్ ఇచ్చారు.
టెంపుల్ డిజైన్ లాగా అలా.
పైన వైపు కూడా అంతే టర్నింగ్ బార్డర్. పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకేడ్ చూసారా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్,
అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుందండి.
లైట్ వెయిట్ కూడా. కలర్స్ ఇంకో colour
Colours just 2 colours available ఉన్నాయి. 2500 రూపీస్ అండి.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్. ఇది లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్ అట్లా. 25 2005.
25, 2500.
ఇంకా నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి
మంచి రెడ్ కలర్.
దసరాకి రెడ్ కలర్.
ఇప్పుడు బాగా తీసుకుంటారు కదా అమ్మవారి కోసమైనా పూజలకైనా కూడా రెడ్ కలర్ ఈక్వల్ బార్డర్తో ఇచ్చారు. మూంగా క్రేప్లో ఉన్నటువంటి చీర. ఇదంతా కూడా క్రీపర్ డిజైన్ ఇచ్చారు ఇక్కడ. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
యా, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అండ్ బార్డర్ వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో. జస్ట్ 2800 రూపీస్ అండి.
2800. ప్రీమియం క్వాలిటీ అండి ఇవన్నీ.
యా,
క్వాలిటీ అంటే సెకండ్ క్వాలిటీస్, రెప్లికాస్ అలాంటివి ఏమి ఉండవు. మంచి క్వాలిటీతో, ప్రీమియం క్వాలిటీతోనే ఉంటాయి ఏ చీర అయినా కూడా.
అండ్ ఇది జూట్ జార్జెట్ సారీస్ అండి.
మంగళగిరియా ఇది? ఆహా, ఓకే.
ఈ మధ్య ఇలాంటివి మంగళగిరిలో వస్తున్నాయి. అంటే జ్యూట్ జార్జెట్ అట ఇది.
ఎస్,
చాలా బాగుంది, ఎందుకంటే మొత్తం కలర్ఫుల్గా చీర అంతా షిబోరి ఇచ్చారు.
షిబోరి ప్రింట్లో వచ్చేస్తుంది.
పళ్ళు ప్లెయిన్, బ్లౌజ్ ప్లెయినా?
లేదు, బ్లౌజ్కి బ్లౌజ్ ఎక్కడో లోపల ఉంది.
ఓకే, చూద్దాం.
బ్లౌజ్ మనకి రా సిల్క్లో చిన్న బుటాస్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే, ప్లెయిన్ అయితే ఏం కాదంటండి, బూటాస్ వస్తాయంట.
బుటాస్ వస్తాయి. అండ్ ఇవి కలర్స్.
అంటే గ్రీన్ కలర్ వస్తుంది దీనికి బ్లౌజ్. బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్
బార్డర్ ఏ కలర్ ఉంటుంది, ఇలా ఉంటుందండి బ్లౌజ్.
ఈ మోడల్ ఉంటుందండి. ఇదైతే ఆ చీర కానీ సేమ్ మనకి బార్డర్ కలర్లో బ్లౌజెస్ వస్తాయి విత్ బుట్ట. ఎంతండి కాస్ట్?
కాస్ట్ జస్ట్ 1850 రూపీస్ అండి.
1850 అంట. చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. జూట్ జార్జెట్లో వచ్చినటువంటి డిజైన్స్. ఇది ఇంకో కలర్.
యా,
4 కలర్స్ ఏమో వచ్చాయి మొత్తం కూడా. నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇదండి
ఇది జార్జెట్ అండి,
జార్జెట్లోనే మనకి ఇట్లా చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసారు. బార్డర్ అంతా కూడా వీవింగే, ఇట్లాగా రన్నింగ్ పళ్ళు ఉంటుందన్నమాట. ఈ టజల్స్ అనేవి ఇస్తారు. బ్లౌజ్ బాగుంటుందండి దీనికి, Banarasi weaving బూటాస్తో ఉంటుంది.
Pure raw silk. Yeah,
కలర్స్ కూడా ఉన్నాయి, అన్నింటికి కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటుంది.
అండ్ ఇందులో జస్ట్ 1750 రూపీస్ అండి.
ఇది ఒక కలర్ 1750 అంట. బ్లౌజ్ అయితే చాలా వాటికి మ్యాచ్ అయిపోతుందండి. మీరు ఏది నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇదంటే ఇది ఎలాంటి చీర? క్లాత్ బాగుంది.
ఇది మనకి ప్యూర్ క్రేప్
ఇలా చూడండి ఒక్కసారి.
మష్రూ సిల్క్ అండి.
కలర్ బాగుంది. లైట్ పింక్కి మంచి మెరూన్ తీసుకున్నారు బార్డర్ అంతా. ఇలా చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇంకా blouse contrast
Blouse contrast plain వస్తుంది, చిన్న బూటాస్ వచ్చేస్తాయి అన్నమాట.
ప్లెయిన్ వచ్చేసి బార్డర్. ఓకే, ఇలా ఉంది.
అండ్ ఇందులో కలర్స్ అండి. ఇవి కూడా జస్ట్ 3800 రూపీస్ అండి.
3800 అండి. ఇవైతే ఏంటంటే బయట మనకి 4500 అలా ఉన్నాయి, 3800లో వస్తాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో
సెమీ టస్సర్
సెమీ టస్సర్లో ఇట్లాంటి వర్క్స్ బాగా ఇష్టపడుతున్నారు. ఒక్కసారి చూడండి, లైట్ పింక్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ విత్ కట్ వర్క్తోనే బార్డర్, మధ్య మధ్యలో సెల్ఫ్ బూటాస్ వస్తాయి సేమ్ థ్రెడ్తో.
బార్డర్
ఇది బ్లౌజ్, ఇక్కడ కూడా సెల్ఫ్ కలర్లో థ్రెడ్ బూటాస్ వచ్చాయి.
అండ్ ఇది బ్లౌజ్.
కలర్స్ చూద్దాం ఇందులో.
అండ్ మనకి కలర్స్, ఇవి కలర్స్ అండి.
ఇలా చూడండి, ఇవి కలర్స్. ఎంతండి కాస్ట్? ఎంత?
2200 రూపీస్ అండి.
2200.
200.
ఇవి కలర్స్ చాలానే వచ్చాయి దీంట్లో. ఇవన్నీ కూడా బ్లౌజ్ అట్లా సెల్ఫ్ కలర్లో వర్క్ వస్తుంది.
ఇలా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బాందిని అండి. బాందిని లావెండర్ ఇలా ఉంటుంది.
ఇలా చూడండి, ఇలా ఉంటుంది. మంచి ట్రెండింగ్ కలర్ కూడా.
యా, ఇది మనం ఇప్పుడు చూసేది మెరూన్లో చూస్తున్నాం కదా కాంబినేషన్, అండ్ పింక్ షేడ్ కూడా ఉందండి.
చీర అంతా కూడా బాందిని వీవింగ్. ఓకే,
అండ్ ఇవి నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటాయి.
ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇస్తారు. ఇలా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ బాగుంటుంది. ఎంతండి కాస్ట్ ఎంత ఇది?
1500 రూపీస్ అండి.
బ్లౌజ్ ఓకే, పింక్ బార్డర్తో కావాలన్నా కూడా ఉంటాయంట ఇందులో.
బ్లౌజ్, ఇది బ్లౌజ్. అండ్ నెక్స్ట్ సారీ ఇది కూడా ప్యూర్ డోలా సిల్క్ సారీ అనమాట. మొత్తం సారీ ఇలానే ఉంటుందండి విత్ లిటిల్ చెక్స్, చిన్న బార్డర్స్ వచ్చేస్తాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇది డోలా సిల్క్
డోలా సిల్క్లో ఇది కూడా ప్రీమియం క్వాలిటీ, రెప్లికాస్ కావు, ప్రీమియంలో. ఇదంతా కూడా వీవింగ్.
వీవింగ్. యా, అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చూసారా ఎంత గ్రాండ్గా ఇచ్చారో, ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్కి అంతా వర్క్ ఇచ్చారు. కలర్స్ ఏమైనా ఉన్నాయండి ఇందులో?
లేదండి, సింగిల్ కలర్.
సింగిల్ వన్నే. ఎంతండి ఇది కాస్ట్ ఎంత?
1950 రూపీస్ అండి.
ఓకే, ఇలా నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం.
అండ్ ఇవి కూడా ప్యూర్
సాటిన్ పట్టులో వచ్చినటువంటి మోడల్స్ అన్నమాట.
సాటిన్ పట్టు
సింగిలా ఉన్నాయా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి.
ఇట్లా టూ బర్డ్స్ వీవింగ్లో ఇచ్చారండి. ఇట్లా సెల్ఫ్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇది. కలర్స్ ఉన్నాయి కదా,
ఇవి కలర్స్.
ఇంకో కలర్ కూడా ఉంది.
3600 రూపీస్.
3600లో వస్తాయి ఇట్లా. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి ఇవి నార్మల్ షిఫాన్ శారీస్ అండి.
ఓకే, బాగున్నాయి డిజిటల్ ప్రింట్స్లో, చాలా బాగుంది.
డైలీ
చూసారా ఎంత బాగుందో. బార్డర్లో కూడా మనకి గ్యాప్ బార్డర్ లాగా సీక్వెన్స్ ఇచ్చేసి డిజైన్ అనేది ఇచ్చారు.
గ్యాప్ బోర్డర్. యా,
బ్లౌజ్లో స్మాల్ ప్రింట్స్ వస్తాయండి ఇట్లా. ఇది బ్లౌజ్, చిన్న చిన్న ప్రింట్స్ అనేవి వస్తాయి.
ఇలా ఉంటుంది బ్లౌజ్. అండ్ ఇవి కలర్స్ అండి.
ఎంతండి కాస్ట్?
జస్ట్ 950 రూపీస్ అండి.
950 ఓన్లీ. ఆఫర్ ఉన్నాయి అసలు. 950 అంటే ఈజీగా 1500 రేంజ్ ఉంటాయి. 950 మాత్రమే. ఇందులో కలర్స్ ఉన్నాయి. కొంచెం నచ్చితే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి దసరాకి ఇవి పెట్టుబడులకి అలా పెట్టడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే, కలర్ అయితే చాలా బాగుంది. డార్క్ కాఫీ షేడ్లో వచ్చింది, గ్రీన్ కలర్ మ్యాచింగ్ అనమాట. చీర అంతా కూడా ఇట్లా బూటాస్ వచ్చాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, ఒకసారి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్రొకేట్లో వచ్చింది. ఇంకొక కలర్ దీంట్లో
జస్ట్ 1450 రూపీస్ అండి ఇవి.
సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా చూడండి, సో డార్క్ గ్రీన్ అంటే రాణి పింక్ ఒకటి, పట్టు పింక్ ఒకటి, ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక షేడ్.
అండ్ నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఇది.
ఇదన్నమాట. సో మీకు నచ్చితే మాత్రం కొంచెం వెంటనే ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే మనకి ఆఫర్స్ ఉన్నప్పుడు ఫాస్ట్గా సేల్ అయిపోతాయి కదా, రిపీట్ అవ్వవండి. ఇవన్నీ కూడా రిపీట్ అయితే అవ్వవు, ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా. సో మంచి క్యాట్లాగ్ వెరైటీస్ ఇవి. ఇలా చూడండి, లైట్ పిస్తా green shade, all over weaving చూసారా, ఇట్లా క్రాస్ లైన్స్ లాగా వీవింగ్ ఇచ్చారు. కాంట్రాస్ట్ పింక్తో పైపింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా పళ్ళు పార్ట్, ఇక్కడ మీనాకారి వీవింగ్తో పళ్ళు అయితే ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ అంతా కూడా ఇదండి, చాలా గ్రాండ్గా ఉంది బ్లౌజ్.
ఇది ఇలా ఉంటుంది బ్లౌజ్.
కలర్స్ ఉన్నాయా?
జస్ట్ 2900 రూపీస్ అండి. కలర్స్ లేవండి, Single colour.
Single.
And last sari వచ్చేసి ఇది డోలా శారీ అండి.
డోలాలో మైకా ప్రింట్తో వచ్చినటువంటి బార్డర్స్, ఇవి కూడా ఆన్లైన్ ట్రెండింగ్ చీరలు.
యా,
పళ్ళు కూడా హెవీగా ఇచ్చి ఇట్లా టజల్స్ అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్.
జస్ట్ 290 రూపీస్ అండి.
290, 290.
290 రూపీస్.
ఇది గద్వాల్.
యా, కదా
గద్వాల్లో బాగుంది ఇది. ఒకసారి ఇలా బ్లాక్ కలర్ అంటే మంచి బ్లూకి బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. సింగిలా?
బ్లాక్ కాదండి ఇది, కాఫీ, డార్క్ కాఫీ అనమాట.
అంటే నియర్ అంత డార్క్ ఉంది.
యా,
ఆ బ్లౌజ్లో చూస్తే షేడ్ అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది, డార్క్ కాఫీ అనమాట. 2500 రూపీస్ అండి.
ఓకే, సో వీడియో అయితే చూసారు కదా, కలెక్షన్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. అండ్ అట్ ప్రెసెంట్ ఆన్లైన్లో మాత్రమే తీసుకోవాలండి. డిజైన్స్ చాలా ఉంటాయి, ప్రీమియం క్వాలిటీ షూర్గా ఉంటుంది. సో మీరైతే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.